అందరికీ సోషల్ మీడియా ద్వారా శ్రేయోభిలాషులకు, మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు కె జాఫర్ ఖాన్, గొందిరెడ్డిపల్లి ఎంపీటీసీ, రాప్తాడు మండలం, హిందూపురం పార్లమెంటు ఉపాధ్యక్షులు. ముఖ్యంగా సోషల్ మీడియా ద్వారా ఈరోజు మీ ముందుకు రావడం ఏమనగా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తన అనుచరుడైనటువంటి మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని జైల్లో పరామర్శించడానికి వెళ్ళారు. పరామర్శించి గమ్మన ఊరికనే రాకుండా ఆయన అక్కడ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి విలేకరులతో ఒక మాట అన్నాడు. అదేమిటంటే, మా ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఒక మాట అన్నారు. అదేమంటే, చంద్రబాబు నాయుడిని ఏక వచనంతో సంబోధించడం. ఆ ఏకవచనంతో సంబోధించడమే కాకుండా ఆయన హెచ్చరిక చేస్తున్నాడంట. ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడికి హెచ్చరిక తెలియజేస్తాడు. ఏం హెచ్చరిక అంటే, ఆ ఎలక్షన్ రోజు అక్కడ ఈవీఎంలు పగలగొట్టి రాష్ట్రమంతా చూసింది. ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఏం చేశారు, ఏం ఘనకార్యం చేశారు, రాష్ట్రమంతా చూసింది. స్వయంగా బూతులేకి వెళ్ళి ఈవీఎంలు పగలగొట్టి బయటకి వచ్చి మళ్ళీ అక్కడ ఒక మహిళను చాలా చండాలంగా మాట్లాడి, అక్కడ ఒక సిఐ మీద హత్యా ప్రయత్నం చేసి, బూత్లో ఒక మా టీడీపీ ఏజెంట్ అడ్డుకోవడం పోతే అతని మీద దాడి చేయడము, ఇవన్నీ కూడా చూశాం మనం. ప్రజలు, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలంతా కూడా చూసి ఎమ్మెల్యే అంటే ఇలాంటి వ్యక్తి అని చీత్కరించుకునే విధంగా ఆయన ప్రవర్తన చేస్తే అది చిన్న సంఘటన అంట. జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న సంఘటన అంట. ఏదో ఒక గులకరాయి వేస్తే ఆ గులకరాయి సిఐ గారికి తగిలి తల పగిలిందంట. మరి అంత చిన్న గులకరాయికే నీవు హత్యాయత్నం కేసు పెడతారు అని ఆయన ఈరోజు అంటాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఒక్కటే ప్రశ్నిస్తున్నాం, మరి చిన్న గులకరాయి అంటున్నావు ఈరోజేమో, మరి విజయవాడలో నీవు ఎలక్షన్ క్యాంపెయిన్ చేసినప్పుడు ఎవరో గులకరాయి వేశారని అన్నావే, అది వేసినట్టే తెలీదు, దాని సాక్ష్యాలు లేవు, ఏమీ లేవు. కానీ అకారణంగా ఒక అమాయకుల్ని ఇరికించడానికి కోసరము, నీవు ఎన్నికలలో సానుభూతి పొందడం కోసరము ఆ రోజు అక్కడ చిన్న గులకరాయి, అక్కడ నీకు రక్తం కారిండేది లేదు, దెబ్బ తగిలిండేది లేదు.
మరి అదే చిన్న గులకరాయితో నీవు ఆయన్ని జైల్లో పెట్టించలేదా? మరి ఇది చిన్న విషయమా? ఆ రోజు చిన్న విషయమని నువ్వు వదిలిపెట్టచ్చు కదా. మరి ఇంకో విషయము, 2019 ఎన్నికలకు ముందు విమానాశ్రయంలో కోడికత్తితో పొడిపించుకున్నారు. మరి అక్కడ ఏమి నీకు రక్తం కారి పెద్దగా ఇది ఏం కాలేదు, కానీ టమోటా సాస్ వేసుకొని రక్తం కారినట్లు డ్రామా ఆడి ఆ రోజు ఆంధ్ర పోలీసుల మీద నమ్మకం లేక హైదరాబాద్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని ఏదో ఎన్నికల్లో సానుభూతి పొందడం కోసం ఒక డ్రామా ఆడావు. మరి అది చిన్న విషయం అని చెప్పి వదిలిపెట్టచ్చు కదా. మరి ఇవన్నీ చిన్న విషయాలా? ఒక సీఐని తల పగలగొడితే చిన్న విషయము, ఈవీఎం ధ్వంసం చేస్తే చిన్న విషయము, టీడీపీ ఏజెంట్ల మీద దాడి చేస్తే చిన్న విషయము, టీడీపీ వాళ్ళు చేస్తే మీరు చేస్తే చిన్న చిన్న విషయాలు, వైఎస్ఆర్ వాళ్ళు చేస్తే అవి చిన్న విషయాలు, టీడీపీ వాళ్ళు చేస్తే పెద్ద విషయాలు కానీ నీకు కనిపిస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇలాగే దాడులు చేసుకుంటూ పోతే మేము చంద్రబాబు నాయుడిని ఎదుర్కొంటాము, ఢీకొంటాము అని హెచ్చరిస్తున్నాము, వార్నింగ్ ఇస్తున్నాము అంటావు. నీ మొహం నువ్వేంది వార్నింగ్ ఇచ్చేది? నీవు నీ చెంచగాళ్ళు 11 మంది మీకు ఈరోజు ప్రజలు 11 మంది ఎమ్మెల్యేలకు దించినా కూడా గుణపాఠం లేదు మీకు. ఇంకా గుణపాఠం రాకోకుండా, గుణపాఠం నేర్చుకోకోకుండా, వాటి మీద రివ్యూ చేసుకోకుండా మీరు ఈరోజు మళ్ళీ వచ్చి ఏదో బీరాలు ప్రగల్భాలు పలుకుతున్నారు. ఇదేనా మీరు చేసే సమీక్ష సమావేశాలు? ఒకసారి సమీక్ష చేసుకోండి, ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. ఎందుకు మనం 11 సీట్లకు వచ్చామనేది ప్రజలు చీత్కరించినారు. ప్రజలన మిమ్మల్ని ప్రతిపక్షం కూడా లేకుండా చేసినారు. ఇంకా అయినా సిగ్గు లేదు మీకు. ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు సిగ్గు లేకోకుండా? అక్కడ నీకు ప్రతిపక్షం కూడా లేకుండా చేసి అసెంబ్లీని గేటు తాకని అన్నావు. ఈరోజు ఎవరు నిన్ను గేటు తాకనీకోకుండా చేస్తున్నారో ప్రజలు నిన్ను గేటు తాకనీలేదు. ఒక్కసారి అది గమనించుకో జగన్మోహన్ రెడ్డి. మరి నీవు ఈరోజు ఒక్కటే 2024లో 11 సీట్లకు వచ్చినటువంటి నీ వైఎస్ఆర్ పార్టీ 2029 ఎన్నికల నాటికి నీవు కానీ నీ పార్టీ కానీ నిలబడదు, బంగాళాఖాతంలో కలిసిపోతుంది. నీ పార్టీలో కార్యకర్తలు ఉండరు. ఆ 11 మందిలో నువ్వు ఒక్కనివి తప్ప మిగతా 10 మంది కూడా ఉండే పరిస్థితి లేదు. నీ ఎంపీలు నలుగురు గెలిచింటే వాళ్ళు కూడా బీజేపీలో చేరడానికి జాయిన్ అవుతున్నారని ఏదో వార్తలు వింటున్నాం. మరి అది వాస్తవమైతే మాకు తెలియదు, కానీ వారిని కాపాడుకో ఫస్ట్. నువ్వు కాపాడుకొని నీ పార్టీని కాపాడుకునే ప్రయత్నం చేయవయ్యా. చంద్రబాబుని హెచ్చరించడానికి నువ్వెంత, నువ్వు నీ పార్టీ ఎంత, నీ బ్రతుకెంత?
జగన్మోహన్ రెడ్డి, ఇంకొకసారి ఇలాంటి హెచ్చరిక పదాలు, ఇలాంటి ఏకవచనం పదాలు మాట్లాడితే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నిన్ను తరిమి తరిమి కొడతారు, ఆంధ్ర కూడా లేకోకుండా అనేది ఒక్కసారి గుర్తుంచుకోమని కూడా మేము ఈ సోషల్ మీడియా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి హెచ్చరిక చేస్తున్నాం.